బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో బీఆర్ఎస్, బీజేపీలపై Congress నేతలు ఎదురుదాడి చేస్తున్నారు. ఈ రెండు పార్టీలు ఇంటర్నల్ ఒప్పందాలతోనే ముందుకు సాగుతున్నాయని తాము మొదటి నుంచి చెబుతున్నామని, బెయిల్ అంశంతో ప్రజలకు స్పష్టత వచ్చేసిందని విమర్శిస్తున్నారు. ఇప్పటికే ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, Congress నేతలు సామా రామ్మోహన్, జగ్గారెడ్డి, శోభారాణి, బెల్లయ్య నాయక్, ఈరవత్రి అనిల్ తదితరులు విమర్శలు గుప్పించారు. ఎంపీ ఎన్నికల నుంచి ఈ లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయని, కానీ బయటకు పడకుండా తెలివిగా మెయింటైన్ చేశారని, బెయిల్తో ఆ నేతల బండారం బయటపడిందని పేర్కొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ఒప్పందాలే కవితకు బెయిల్ వచ్చేలా చేశాయని Congress నేతలు చెబుతున్నారు. ఇప్పుడు ఇదే అంశాన్ని టీపీసీసీ ఫుల్ పబ్లిసిటీ చేయాలని భావిస్తున్నది. కవిత అంశాన్ని ఉదాహరణగా ప్రస్తావిస్తే జనాల్లోకి ఈజీగా వెళ్తుందనేది Congress నేతల అభిప్రాయం. ఆ రెండు పార్టీలను డ్యామేజ్ చేసేందుకు ఈ ఒక్క అస్త్రం చాలనే అభిప్రాయం ఎక్కువ మంది నేతల నుంచి వినిపించింది. దీంతో అన్ని జిల్లాలలో బీజేపీ, బీఆర్ఎస్ ఒప్పందాలపై విస్తృతంగా ప్రచారం చేయాలని టీపీసీసీ నిర్ణయం తీసుకున్నది. ఇందుకోసం భారీ స్థాయిలో ఫ్లెక్సీలు, హోర్డింగ్లను పెట్టాలని భావిస్తున్నారు. అంతేకాక సోషల్ మీడియా, మీడియాల్లోనూ పబ్లిసిటీ చేయాలని పార్టీ ఆలోచిస్తున్నది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రానున్నాయి. దీంతో Congress గ్రౌండ్ లెవెల్లో తన బలాన్ని మరింత పెంచుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నది. తద్వారా లోకల్ బాడీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నది. దీంతో బీజేపీ, బీఆర్ఎస్ ఒకటేనని, త్వరలోనే విలీనం కాబోతున్నాయని స్థానిక నేతలకు Congress వివరించనున్నది. దీని వలన రాజకీయ భవిష్యత్తును కోల్పోతారంటూ పార్టీ నేతలు ఆయా స్థానిక నేతలకు చెప్పనున్నారు. 10 ఏళ్లు రాష్ట్రంలో కాంగ్రెస్దే పవరని, కండువా కప్పుకుంటే పొలిటికల్ జర్నీ బాగుంటుందని సూచించనున్నారు. ఈ క్రమంలో లోకల్ లీడర్లందరికీ Congress కండువాలు కప్పేందుకు టీపీసీసీ తనదైన శైలిలో ప్రయత్నాలు చేస్తున్నది.